Guppedantha Manasu సీరియల్లో మహేంద్ర క్యారెక్టర్ చేసిన సాయికిరణ్ గారు ఈ రోజు తన సోషల్ మీడియాలో ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా కొత్త సంవత్సరం వచ్చేటప్పటికి మన రెజల్యూషన్ అలా ఉండాలి, ఇలా ఉండాలని ప్లాన్ చేసుకుంటాం. జస్ట్ ఒక 15 డేస్, 1 మంత్ అయ్యేసరికి ఎవ్రీ ఇయర్ లాగే ప్రతి ఇయర్ కూడా కంటిన్యూ అయిపోతుంది. అందులో భాగంగా ఆల్రెడీ ఫిబ్రవరి, మార్చ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ 3 మంత్స్ ఆల్రెడీ కంప్లీట్ కూడా అయిపోతుంది. సో 2025లో మీ లైఫ్ ఎలా జరుగుతుంది అంటే దానికి మహేంద్ర అలియాస్ సాయికిరణ్ గారు ఒక వీడియో పెట్టారు. అదేంటంటే వసుధార వచ్చి మహేంద్ర సార్ అదే సాయికిరణ్ గారు చెయ్యి పట్టుకుని ఇద్దరు చేత్తో రౌండ్ తిరుగుతూ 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 ఉంటారు. అంటే అలా కంటిన్యూ అయిపోయి అలా అయిపోతుంది అన్నట్లుగా ఆ వీడియోని పెట్టడం జరిగింది ఈరోజు సాయికిరణ్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో. అందులో మెయిన్గా కూడా ఇద్దరు చాలా బాగా చేశారు. ఒక రకంగా చెప్పాలి అంటే వసుధార మేడం అయితే సాయికిరణ్ గారితో అనేక ఫన్నీ మూమెంట్స్ చేయడంలో ఫస్ట్ ఉంటారు. అది మనం చాలాసార్లు అబ్జర్వ్ కూడా చేసాం. సో అందులో భాగంగా వాళ్ళిద్దరు చేసిన ఫన్నీ సీన్స్లో ఈ రోజు సీన్ కూడా పెట్టి నా 2025 ఇయర్ అంతా ఇలాగే కంటిన్యూ అయిపోయి అంటే అలా జరుగుతూ వెళ్ళిపోతుంది అంటూ పోస్ట్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.